జై శ్రీమన్నారాయణ. మహాశివరాత్రి రోజునాడు గనక ఇప్పుడు నేను చెప్పినట్టుగా గనక మీరు అర్చన చేసినట్టయితే మీ ఇంట్లో ఎక్కడ చూసినా మనశ్శాంతి, ఎక్కడ చూసినా డబ్బు, ఎక్కడ చూసినా ఆనందమే ఉంటుందంట. ఎందుకని అంటే డబ్బు కావాలన్నా చంద్రుడు మనల్ని అనుగ్రహించాలంట. ఎందుకంటే చంద్రుడికి లక్ష్మీదేవికి ఇద్దరు అక్క తమ్ముడు కాబట్టి, సోదరి సోదరులు కాబట్టి. అలాగే మనశ్శాంతి కావాలనుకున్నా కూడా చంద్రుడు మనల్ని కరుణించాల్సిందే. అందుగురించే మీకు చూడండి, మనశ్శాంతి కావాలి అన్నా కూడా మీరు పౌర్ణానికి పరవన్నం పెట్టండి అనేసి నేను చెప్పడం జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి రోజునాడు గనక మీకు అంటే ఈ మహాశివరాత్రి నుంచి మీకు నిత్యం ఇంట్లో పంట కింద ఏ పని చేసినా కూడా చక్కగా కలిసి వచ్చి భార్య బిడ్డలు అందరూ కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అంటే గనక బియ్యంతో నేను చెప్పినట్టుగా చెయ్యండి. బియ్యము అంటే ఏంటంటే ఇప్పుడు చూడండి అక్షంతలు, ఇప్పుడు విఘ్నేశ్వరుడికి పసుపుతో చేసిన అక్షంతలు చేస్తాం, అదే ఆంజనేయ స్వామికి సింధూరంతో చేస్తాం, అలాగే అమ్మవారికి కుంకుమతో అక్షంతలు కలుపుతాం. కానీ పరమేశ్వరుడికి శ్వేతవర్ణంలో అంటే తెల్లటి బియ్యంలోనే రెండు నీళ్ళ చుక్కలు వేసి కొంచెం ఓం నమః శివాయ అని కలుపుకుని ఆ అక్షింతలను గనక మనం మీ ఇష్టం, మీరు లింగాకారం ఉంటే లింగాకారం, లేదు అని అనుకుంటే మీ ఇంట్లో ఉంటే ఇంట్లో, లేదనుకుంటే మీరు అంటే మహాశివరాత్రి రోజునాడు ఎక్కడైనా సరే శివాలయానికి వెళ్ళి చక్కగా కింద ఆసనం వేసుకుని కూర్చుని కళ్ళు మూసుకుంటే ఆ శివయ్య మీ ఎదురుంగా అంటే పార్వతీ పరమేశ్వరులు మీ ఎదురుంగా కూర్చున్న భావన చేసుకుని కళ్ళు మూసుకుని ఒక డబ్బాలోంచి ఇంకొక ప్లేస్లోకి, ఇంకొక డబ్బాలోకో ఎందులోకో అందులోకి ఓం నమ శివాయ ఓం నమ. కానీ ఈ మంత్రం చదువుకునేటప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి అని అంటే గనక మనం గణేశుడి మంత్రం చదువుకోవాలి. ఓం గం గణపతి ఏ నమః అనుకుని 16 సార్లు అనుకుని తర్వాత ఏం చేయాలి అని అంటే గనక ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేసి కడుపులోంచి వచ్చేటట్టుగా మనసులోంచి వచ్చేటట్టుగా గనక ఆ స్వామిని గనక తలుచుకుంటూ మీ ఇష్టం, మీరు ఎంతసేపు చెయ్యగలిగితే కళ్ళు మూసుకుని మమేకమయ్యి గనక మీరు చేసినట్టయితే మీ ఇంట్లో ఎలా ఉంటుందంటేనండి, మనశ్శాంతి, డబ్బుకి లోటు లేకపోవడం, అప్పులు తీరడం, కటిక దరిద్రంలో ఉన్న వాళ్ళైనా సరే బయటికి రావడం, శివయ్య అంత సంతోషంతో మనల్ని మెచ్చుకుని మనకి ఏం కావాలన్నా ఇస్తారంట. అయితే ఆ బియ్యాన్ని ఏం చెయ్యాలి? మీరు ఏదైనా ప్రసాదం కింద చేసి అందరికీనైనా పంచొచ్చు. లేదు అని అనుకుంటే కనుక, మేము పంచలేమమ్మా అని అనుకుంటే కనుక, ఆ బియ్యంలో గనక ఇంతంత బెల్లం మొక్క వేసి మీరు గనక తీసుకెళ్ళి ఆవుకు పెట్టినట్టయితే, అంటే ముక్కోటి దేవతలకి కూడా మీరు ప్రసాదం కింద పెట్టిన వాళ్ళు అవుతారు. లేదు అని అనుకుంటే ఆ బియ్యాన్ని తీసుకొచ్చేసి చక్కగా అన్నం కింద వండేసి అందులో అంతంత పెసరపప్పు, అంతంత బెల్లము వేసి దాన్ని తీసుకెళ్ళి మీరు ఆవుకు పెట్టినా కూడా నిజంగా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత ఎక్కడున్నా సరే ఆ తల్లి తప్పుకుని ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో పరమేశ్వర అంటే చాలంటండి. ఆ స్వామి ఎక్కడున్నా సరే, పరమేశ్వరులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆ స్వామి ఒక్కడే రారంట. ఆయన ఎందుకు ఒక్కరే రారు అంటే ఆయనలోని సగభాగాన్ని అమ్మకి ఇచ్చేశారు. అమ్మెవరు అని అంటే సాక్షాత్తు అంటే లక్ష్మీదేవి మనకి ఒక రకంగా అమ్మ అయితే మొత్తం ప్రపంచం అంతటికీ కూడా, భూమండలం అంతటికీ కూడా, ముల్లోకాల అంతటికీ కూడా ఆది దంపతులు. ఆది దంపతులు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు. పార్వతీ పరమేశ్వరులు మనకి తల్లిదండ్రులు. ఎవరికైనా సరే భూమి మీద ఉన్న ప్రతి ప్రాణికి కూడా, మీకు నాకు అందరికీ కూడా తల్లిదండ్రులు ఎవరు అని అంటే మన పార్వతీ పరమేశ్వరులు. అలాగే శివాలయం ఏంటి అని అంటే మన పుట్టినిల్లు. ఎక్కడున్న వెంకటేశ్వర స్వామి ఆలయం అయినా సరే మన అత్తిల్లు. వెంకటేశ్వర స్వామి మనకి భర్తే, ఎవరికైనా సరే, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. కాబట్టి తండ్రిని ఏది అడిగినా సరే తన బిడ్డకి లేదు కాదు కూడదు అనుకుని ఇచ్చేస్తారంట. కాబట్టి మీరు ఏ రకంగా మీరు గనక అడుగుతారో మీ తండ్రిని, అంటే మన తండ్రిని పరమేశ్వరుని, పరమేశ్వర నాకు ఇది కావాలి, నాకు ఈ కష్టంలో ఉన్నాను, నన్ను తప్పించు తండ్రి అనేసి మీరు అదేంటి శ్వేతవర్ణంలో ఉన్న అక్షింతలతోటి అంటే బియ్యంతో అర్చన చేస్తారో ఆ స్వామి వచ్చే శివరాత్రి కల్లా మీ కష్టాలని తప్పించి మీకు విశేషమైన ధనాన్ని మీకు సమకూర్చడం అనేది జరుగుద్ది. కానీ మీరు చేసేటప్పుడు కంపల్సరిగా విభూది ధారణ చేసుకోవలసిందే. విభూది తలని నుదుటన పెట్టుకోకుండా గనక మీరు ఓం నమః శివాయ అనే మంత్రం మనం చదవకూడదు. కాబట్టి ఎవరైతే పంచాక్షరి మంత్రాన్ని గనక చదువుతారో మీకు విశేషమైన అదృష్టాన్ని ఆ భగవంతుడు ఆ శివయ్యే మీకు ప్రసాదించడం అనేది జరుగుద్ది. జై శ్రీమన్నారాయణ.